ఓం శాంతి. పరమాత్మ మహావాక్యాలు తెలుసుకుందాము. సేవ అంటే సదా ప్రతి ఆత్మ పట్ల శుభభావన, శ్రేష్ఠ కామన యొక్క భావము. సేవాభావం అంటే ప్రతి ఆత్మ యొక్క భావన ప్రమాణంగా ఫలం ఇవ్వాలి. హద్దు యొక్క భావన కాదు, కానీ శ్రేష్ఠ భావన. సేవాదారులైన మీరు స్నేహం యొక్క భావన, శక్తుల సహయోగం యొక్క భావన, సంతోషం యొక్క భావన, ఉత్సాహ ఉల్లాసాల యొక్క భావన, ఈ విధంగా రకరకాల భావనల ఫలం అంటే సహయోగం ద్వారా అనుభూతి చేయించాలి. దీనినే సేవాభావం అని అంటారు అని బాబా అంటున్నారు. సేవ అంటే ఏ ఆత్మకైనా ప్రాప్తి యొక్క ఫలాన్ని అనుభవం చేయించడం, ఏదో ఒక విధంగా శక్తుల యొక్క ప్రాప్తి, గుణాల యొక్క ప్రాప్తి, శుభభావన యొక్క ప్రాప్తి, సంతోషం యొక్క ప్రాప్తి, ఇలా ప్రాప్తిని అనుభవం చేయించడం అన్నమాట. ఆ విధమైన సేవలో తపస్సు సదా వెంట ఉంటుంది. తపస్సు యొక్క అర్థం వినిపించాను కదా. దృఢ సంకల్పం ద్వారా ఏ కార్యమైనా చేయాలి. ఎక్కడ యథార్థ సేవాభావం ఉంటుందో అక్కడ తపస్సు భావం వేరుగా ఉండదు. త్యాగం, తపస్సు, సేవ ఈ మూడింటి కంబైన్డ్ రూపమే సత్యమైన సేవ. ఏ సేవలో త్యాగం, తపస్సు ఉండదో అది పేరుకి సేవ. దాని ద్వారా అల్పకాలిక ఫలమే పొందుతారు మరియు అక్కడే ప్రాప్తి సమాప్తం అయిపోతుందన్నమాట. అల్పకాలిక ప్రభావం యొక్క ఫలం, అల్పకాలిక మహిమ. చాలా బాగా ఉపన్యాసం చెప్పారు, చాలా మంచిగా కోర్స్ చెప్పారు, చాలా మంచిగా సేవ చేశారు అని అంటారు. ఇలా మంచిది అని అల్పకాలిక ఫలం లభించింది. అయితే కానీ అనుభూతి చేయటం అంటే బాబాతో సంబంధం జోడించి శక్తిశాలిగా చేయాలి. త్యాగం, తపస్సు లేకుండా సేవ చేస్తే అది 25% సేవ అవుతుంది అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.